దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. కూడి వచ్చిన సంఘానికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. నాకిచ్చిన 7వ మాట లూకా సువార్త 23:46 వచనములో మనం చూసినట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేకవేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. ఆయన ఇలాగూ చెప్పి ప్రాణము విడిచెను. ఏంటండి, గొప్ప శబ్దంతో కేకవేసి తండ్రి అయిన దేవునికి అప్పచెప్పడం మనం చూస్తున్నామండి. అయితే సిలువలో యేసు ప్రభు వారు గొప్ప శబ్దంతో 3 మాటలు పలికారు. ఒకటి 4వ మాట, 6వ మాట, 7వ మాట. అయితే సిలువలో ఈ 7వ మాట పలికి తన ప్రాణాన్ని ఈ ప్రపంచంలో ఉన్న మానవుల యొక్క శ్రేయస్సు కోసము, ఈ ప్రపంచంలో ఉన్న మానవుల యొక్క పాప పరిహారం నిమిత్తము కోసము తన ప్రాణాన్ని సిలువలో విడిచిపెట్టి తన ఆత్మను తన తండ్రి చేతికి అప్పచెప్పడం మనం చూస్తున్నాము. అయితే యేసుప్రభు వారు మరణానికి ముందు నెరవేర్చవలసిన చిట్ట చివరి ప్రవచనము ఈ మాట ద్వారా నెరవేరిందండి. ఏంటండి, ఈ మాట ద్వారా నెరవేరింది. ఆ మాట ఏమిటంటే కీర్తనలు 31:5 వచనములో మనం చూసుకున్నట్లయితే ఏమంటున్నారండి, నా ఆత్మను నీ చేతికి అప్పజెప్పుతున్నాను. ఏమంటున్నారండి, నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను. ప్రవచనము అంటే అర్థం ఏమిటంటే ఎప్పుడో జరగబోయేదాన్ని ముందే చెప్పడమే అనేదానికి అర్థం ప్రవచనము. అయితే మనము ఇక్కడ చూసినట్లయితే, మొదట చూసినట్లయితే లూకా సువార్తలు ఏమంటున్నారండి, నా ఆత్మను నీకు అప్పచెప్తున్నాను అంటున్నారు. ఈ ప్రవచనం ముందే ఎక్కడ చెప్పి ఉన్నదంటే కీర్తనలు 31:5 వచనములో ముందే చెప్పబడింది. ఇదిగో ఒకానొక రోజున ఈ లోకానికి మనుష్య రూపుడిగా నేను ఈ లోకానికి వచ్చి మీ పాపాల నిమిత్తము, మీ దోషాల నిమిత్తము నేను మరణించి నా ప్రాణాన్ని విడిచిపెట్టి నా ప్రాణం నుండి నా ఆత్మను నా తండ్రి అయిన దేవుని చేతికి అప్పచెప్తున్నాననేసి ముందే కీర్తనలో మనకి ముందే ప్రవచనం చెప్పడం జరిగిందండి. అయితే యేసుప్రభు వారు తన ఆత్మను గొప్ప సంతృప్తితో తన తండ్రి అయిన దేవుని చేతికి అప్పచెప్పడం మనం చూస్తున్నాం. గొప్ప సంతృప్తి అని నేను ఎందుకంటున్నానంటే, ఇప్పుడు ఇంటి పనులు చేసుకున్న ఇల్లాలుగా ఉంటున్న మనము ఒకానొక రోజున పనులన్నీ ఒకేసారి పెట్టేసుకుంటాము. ఇంటి పనని, వంట పనని, బట్టలు అనేసి అన్ని పనులు ఒకేసారి చేసేసుకుంటాము. అప్పుడు ఆ చేసేసుకున్న రీతిలో, పెట్టుకున్న రీతిలో మనం ఏం చేస్తామండి, అన్నీ చేసే వరకు కొంతమంది అయితే టిఫిన్లు తినరు, కొంతమంది అయితే భోజనాలు కూడా చేయరండి. అప్పుడు అన్ని పనులు చేసేసుకున్న తర్వాత అంత బాగుంది, ఎంత చక్కగా చేసుకున్నాను పనంతా నేను అనేసి అన్ని పనులు చూసుకొని అప్పుడు ఇప్పుడు నేను నా పనంతా అయిపోయింది, నేను ఏదైతే చేయవలసిన పనంతా పెట్టుకున్నానో ఆ పనంతా అయిపోయింది, ఇప్పుడు చక్కగా నేను సంతృప్తిగా భోజనం చేస్తాను, లేకపోతే సంతృప్తిగా నిద్రపోతాననేసి అనుకుంటాం కదండి. అట్టి రీతిగానే యేసుప్రభు వారు, ఇదిగో నీవు నన్ను ఈ లోకానికి పంపించావు, ఈ మానవుల కోసము నన్ను వాళ్ళ పాపాల కోసము వాళ్ళ పాప పరిహారము నిమిత్తము నన్ను ఈ లోకానికి పంపించావు, ప్రతి పని నేను చేసేసాను, కాబట్టి నా ఆత్మను నేను గొప్ప సంతృప్తితో నీ చేతికి అప్పచెప్తున్నాను దేవా నా తండ్రి అనేసి మనం చెప్పడం చూస్తున్నామండి. అయితే యేసుప్రభు వారు నరుని సృష్టి క్రమం చూసినట్లయితే నరునిలో రెండు పెట్టారండి. ఏంటండి? నరుని సృష్టి క్రమం చూసినట్లయితే నరునిలో రెండు పెట్టారు. అదేమిటంటే ఆదికాండము 2వ అధ్యాయము 7వ వచనము చూసినట్లయితే, దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి వాని నాసికరంధ్రములలో జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యెను. నరునిలో ఏం పెట్టారండి? జీవము పెట్టారు, ఆత్మను పెట్టారు. అయితే జీవమును ఎందుకు పెట్టారంటే ఈ లోకంలో మనము బ్రతికి ఉన్నంతసేపు మనకి ఊపిరి అవసరము, మన శరీరము అవసరము, మన గుండె అవసరము కదండి. అందుకనేసే జీవమును మనకి పెట్టారు. ఆత్మను ఎందుకు పెట్టారంటే ఈ అన్నిటినీ బ్రతికించి ఉంచడానికి ఆత్మను పెట్టారండి. ఒకానొక రోజున ఈ శరీరము నుండి ఆత్మ విడిచి వెళ్ళిపోతుందండి. మన ఆత్మ ఈ శరీరము నుండి విడిచిపెట్టిన మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలని మనము ఆలోచన చేసినట్లయితే దేవుని దగ్గరికి వెళ్ళాలి. కానీ మనము ఏం చేస్తున్నామంటే ఈ లోకంలో ఉన్నంతసేపు ఈ శరీరము కోసమే ఆలోచిస్తున్నాం. కానీ ఒకానొక రోజున నా శరీరం నుండి నా ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోతుంది. అప్పుడు నేను నా ఆత్మ ఎక్కడికి వెళ్తుంది, నా ఆత్మకి మార్గం ఎక్కడ, నా ఆత్మకి శాంతి ఎక్కడ, నా ఆత్మకి నెమ్మది ఎక్కడ, ఎక్కడికి వెళుతుంది అనేసి అవగాహన కానీ, ఆలోచన కానీ, చింత కానీ, భయము కానీ ఏమీ లేకుండా మనము బ్రతికేస్తున్నామండి. శరీరము కేవలము నిష్ప్రయోజనము, నిత్యము జీవింపజేసేది ఆత్మే. ఈ నిత్యము జీవింపజేసే దాని గురించి మనం ఆలోచించట్లేదు, అవగాహన ఉండట్లేదు, భయం ఉండట్లేదు, చింత ఉండట్లేదు, ఇష్టం వచ్చినట్లు బ్రతికేస్తున్నాము.
అయితే శరీరం ఎందుకు నేను నిష్ప్రయోజనం అంటున్నానంటే, ప్రసంగి 12:7 చూసినట్లయితే, మన్నైనది వెనుకట వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఏమంటున్నారండి? మన్నైనది వెనుకట వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకు మరలా పోవును. ఇప్పుడు నా శరీరము ఏమవుతుందండి? మన్ను. ఇది మన్నైనది మరలా మన్నైపోతుంది. కానీ ఆత్మ అనేది దాన్ని దయచేసిన దేవుని యొద్దకి వెళ్తుంది. ఒకానొక రోజున నేను ఇప్పుడు ఇలా మాట్లాడుతుండగా నా శరీరం నుండి నా ఆత్మ బయటికి వెళ్ళిపోతే నేను బ్రతికి ఉన్నట్ట చచ్చినట్లా? చనిపోయినట్లే కదండి. అయితే ఈ ఆత్మను దయచేసిన దేవుని దగ్గరికే వెళ్తుందంటారా? ఇప్పుడు మీ ఆత్మలు వెళ్తాయా? నా ఆత్మ వెళ్తుందా అంటే వెళ్ళవు. ఎందుకు వెళ్ళవు అంటే, దేవుడు నీ ఆత్మ నా దగ్గరికి రావాలి, నీ ఆత్మ నా చేతికి నీవు అప్పచెప్పాలి అంటే నీలో ఉన్న శరీరమునకు నేను కొన్ని నియమాలు పెట్టాను. నీవు ఆ నియమాలు పాటించిన ఎడల, నీవు ఆ నియమాలను అనుసరించిన ఎడల నేను నీ ఆత్మను నా చేతికి తీసుకుంటాననేసి యేసుప్రభు వారు చెప్తున్నారండి. అయితే మనము నా శరీరంలో నా ఆత్మ ఉన్నప్పుడే నేనేం చేయాలంటే నా శరీరాన్ని సజీవ యాగముగా దేవునికి సమర్పించాలి. సజీవ యాగముగా అని ఎందుకంటున్నానంటే, చాలామంది చూడండి, సజీవ యాగముగా అంటే సజీవ దహనం చేసేసారు, లేకపోతే సజీవముగానే ఉన్నప్పుడు మట్టిలో కప్పెట్టేశారు అంటారు చూడండి. బ్రతికి ఉన్నప్పుడే కాల్ చేసి చంపేశారు, బ్రతికి ఉన్నప్పుడే మట్టిలో కప్పెట్టేశారు అనేసి అంటారు కదా. అట్టి రీతిగానే మనము ఏం చేయాలంటే సజీవముగా నేను బ్రతికి ఈ శరీరము నా బ్రతికి ఉన్నప్పుడే, నా ఆత్మ నాలో ఉన్నప్పుడే ఈ శరీరాన్ని నేను దేవునికి అప్పచెప్పాలండి. సజీవ యాగముగా నా శరీరాన్ని, నా అవయవములను దేవునికి సమర్పించుకోవాలి. మన దేవునికి సమర్పించుకున్నప్పుడే, మనం పరిశుద్ధముగా ఉన్నప్పుడే మన ఆత్మలు దేవుని యొద్దకు వెళ్తాయి. మనము ఒకవేళ పరిశుద్ధముగా మన శరీరమును కాపాడుకోలేనట్లయితే ఎంత మాత్రమును కూడా మన ఆత్మ దేవునికి అప్పచెప్పలేమండి. అయితే యేసుప్రభు వారు మీరు ఏమంటున్నారంటే, మీరు పరిశుద్ధముగా ఉండండి, మీరు పరిశుద్ధముగా ఉంటే మీ ఆత్మలు నేను అంగీకరిస్తాను అనేసి చెప్తున్నారండి. అయితే మనము రోమా 12:1 చూసినట్లయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, నా సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఏమంటున్నారండి? నా సహోదరులారా, మీరు పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీర అవయవములను సమర్పించుకోండి. దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అనేసి దేవుని వాక్యం మనకి సెలవిస్తుందండి. సజీవ యాగముగా ఉన్నప్పుడే పరిశుద్ధంగా దేవునికి మనము సమర్పించుకోవాలి మన శరీరములను. మనం ఏం చేస్తామండి? అస్సలు మన శరీరములతో అనేక పాపములు చేస్తున్నాం. దేవునికి ఇష్టానుసారంగా మనం ఉండలేదు. ఈ లోకము ఇష్టానుసారంగా మనం బ్రతుకుతున్నాం. కానీ దేవుడు మనకేం చెప్తున్నాడంటే, నీవు పరిశుద్ధంగా ఉండు, నా వలె, నన్ను పోలి, నా మాదిరిగా నీవు పరిశుద్ధంగా ఉండు. నీ శరీరంతో కానీ, నీ కంటితో కానీ, నీ కాలుతో కానీ, నీ చేతితో కానీ, నీ నోటితో కానీ ఏ పాపమును చేయకు అనేసి యేసు ప్రభు వారు మనకి సెలవిస్తున్నారు. మనము అనేక పాపములు చేస్తున్నాం. పాపములు చేసి కూడా ఒప్పకుండా ఏం చేస్తున్నామంటే సమర్థించుకున్న వారుగా మనం ఉంటున్నామండి. ఏం చేస్తున్నాము? పాపములు చేసి కూడా సమర్థించుకున్న వారిగా మనం ఉంటున్నాము. దేవుడు మనకి ఏదైతే ఆజ్ఞాపించాడో అది చేయక మనము దానినే సమర్థించుకుంటున్నాము. అది మితిమీరి ఆ పాపాన్ని చేస్తూ మనము సమర్థించుకుంటున్నాము. అట్టి రీతిగా మనము సమర్థించుకునే రీతిలో మనము చూసినట్లయితే ఆదికాండము 3:11, 12 వచనాల్లో మనం చూసినట్లయితే, అందుకాయన, నీవు దిగంబరివని నీకు తెలిపిన వాడెవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన వృక్షఫలము తింటివా అని అడిగెను. అందుకు ఆదాము, నాతో ఉండుటకు నీవు నాకిచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్షఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిన నిన్ను. ఏమంటున్నారండి? ఆదాము గారికి ఆజ్ఞాపించారు, ఇదిగో నీవు ఈ ఏదేని తోటలో ఉన్న పండు తినొద్దు, అన్ని ఫలములు తిను, కానీ నేను నీకు ఆజ్ఞాపిస్తున్నాను, నువ్వు ఈ చెట్టు ఫలములు ఎంత మాత్రమును తినవద్దు అనేసి యేసుప్రభు వారు ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపిస్తే ఆదాము గారు అలా చేశారండి. ఏం చేశారు? ఆ పండు తినేశారు. తినేసి ఏమంటున్నారంటే, ఇదిగో నీవు నాకు ఇచ్చావు కదా, నాకు ఇచ్చావు కదా, ఈవిడ వల్ల నేను ఈ పాపము చేశాను, నీవు నాకు ఇచ్చిన ఈ అవ్వమ్మ వల్ల నేను ఈ పాపము చేశాను అనేసి పాపమును ఒప్పకుండా సర్ది చెప్పుకుంటున్నారు. ఏమంటున్నారు యేసుప్రభు వారు? నేను తినొద్దని చెప్పాను కదా, నువ్వు ఆ పండు తింటే పాపంలో పడిపోతావు అని చెప్పాను కదా, ఆ పండు తింటే నా రాజ్యంలో నీకు చోటు ఉండదని చెప్పాను కదా, నా హృదయంలో నీకు చోటు ఉండదని చెప్పాను కదా, నేను నీకు ఆజ్ఞాపించాను కదా, అయినా కూడా నువ్వు ఆ పండు ఎందుకు తిన్నావు అంటే క్షమించయ్యా, ఇదిగో ఈ క్షణం నుంచి నేను పాపం చేశాను, ఈ క్షణం నుంచి ఈ పాపాన్ని విడిచిపెడతాను, ఈ క్షణం నుంచి నీవేదైతే నాకు ఆజ్ఞాపిస్తావో అదే చేస్తాను, నన్ను క్షమించి ఏదో తప్పు చేసేసాను అని ప్రాధాయపడ్డారా? ఒకవేళ నా ఊహను బట్టి చెప్తున్నాను, ఒకవేళ ఆయన ప్రాధాయపడితే, ఒకవేళ క్షమాపణ కోరుకుంటే ఏదేమో తోటలోంచి బయటికి వెళ్ళకపోనామో. కానీ ఏమంటున్నారండి, ఇదిగో నువ్వు నాకు ఇచ్చావు కదా, ఈవిడ వల్ల నేను చేశాను, ఈవిడ వల్ల తిన్నాను అనేసి సమర్థించుకుంటున్నారు. మనము అట్టి సమర్థన మనకు ఉండదు, అట్టి సమర్థన అంగీకారం కాదండి. ఇప్పుడు మనకు కూడా దేవుడు అదే చెప్తున్నాడు, నేను నీకు చెప్పాను కదా, నీ శరీరమును పరిశుద్ధంగా ఉంచుకోమని చెప్పాను కదా, నీ దేహంతో ఏ తప్పు చేయొద్దని చెప్పాను కదా, ఒకవేళ తప్పు చేసిన యెడల నీవు నాకు ఆత్మను అప్పచెప్పుకోలేవని చెప్పాను కదా అనేసి యేసుప్రభు వారు మనకు కూడా అట్టి మాదిరిగా చెప్తున్నాడు. నేను ఏదైతే నీకు ఆజ్ఞాపించానో నువ్వు అది చేయట్లేదు, నీ శరీరంతో నువ్వు పరిశుద్ధంగా ఉండు, నీ శరీరంతో ఏ పాపము చేయకు, నా వల్లే నా పోలిక చొప్పున నా మాదిరిగా నువ్వు పరిశుద్ధంగా ఉండు అంటే మనం ఏం చేస్తున్నాం? పాపము చేస్తున్నాము. అప్పుడు ఈ లోకంలో ఉన్న వారు అడుగుతుంటుంటే, ఎందుకమ్మా నీ శరీరంతో నువ్వు పాపం చేస్తున్నావు అంటే అమ్మ ఆవిడంటది, ఏదో కోరుకుండిపోయింది, ఇంకా అలవాటు ఉండిపోయింది, అలా చేసేస్తున్నాను అంటారు. ఎందుకురా నువ్వు అలా మందు తాగేసి నీ శరీరమును పాడు చేసుకుంటున్నావు అనేసి అన్నాం అనుకో, అలవాటు అయిపోయింది అంతే, ఇంకా అలా అలవాటు అయిపోయింది, దాంట్లో ఏముంది, అందరూ తాగుతున్నారు, దాంట్లో తప్పేముంది అనేసి సర్ది చెప్పుకుంటున్నారు. దేవుని బిడ్డలుగా ఉంటున్న మనకి అది తగదు. మనకి దేవుడు ఏదైతే ఆజ్ఞాపించాడో, నీ శరీరము నువ్వు కాపాడుకుంటేనే నా ఆత్మ నా దగ్గరికి వస్తదనేసి దేవుడు మనకి సెలవిస్తున్నాడండి. మనము ఒప్పుకోవాలి, పాపము చేసి ఒప్పుకోవాలి. అయ్యో నేనెంత దుర్మార్గుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడయ్యా విడిపించేది? ఇప్పుడు తెలుసుకున్నాడు, నేను పాపం చేస్తున్నాను, అమ్మో నేను పాపం చేస్తున్నాను, కానీ ఇట్టి మరణంలో పడిపోతుంది నా శరీరము, పాపంలో పడిపోతుంది, ఈ పాపము నుంచి విడిపించేది ఎవరు? నేను ఎంత దుర్మార్గుడను, నేను పాపిని, పాపంలో పడిపోతున్నా, ఈ శరీరమును ఎవడు విడిపిస్తాడు, ఎవరు రక్షిస్తారు, ఎవరు కాపాడుతారు అనేసి ఇప్పుడు బాధపడుతూ అడుగుతున్నాడు. అప్పుడు అడుగుతున్నప్పుడు మనము లూకా సువార్త 8:2 వచనంలో చూసినట్లయితే, క్రీస్తేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమముల నుండి నన్ను విడిపించును. ఏమంటున్నారండి? క్రీస్తేసునందు జీవమిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమముల నుండి నన్ను విడిపించును. ఏంటండి? అయ్యో నన్ను ఎవడయ్యా ఈ పాపములో పడిపోతుంటే నన్ను ఎవడు విడిపిస్తాడంటే, అప్పుడు దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, జీవమునకు ఆత్మకు నేను కొన్ని నియమాలు పెట్టాను. ఆ నియమాలు పాటిస్తే నీకు పాప మరణముల నుండి విడుదల కలుగుతుంది. ఏమంటున్నారండి? ఆత్మకు, నీ శరీరముకు నేను కొన్ని నియమాలు పెట్టాను కదా, ఆ నియమాలు నువ్వు పాటించిన ఎడల ఏమంటున్నారండి? నీ పాప మరణముల నుండి అవి విడుదల విడిపిస్తాయి అనేసి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. కాబట్టి మన శరీరములను, మన దేహములను ఎంత మాత్రమును అపవిత్రము చేసుకోకుండా పరిశుద్ధముగా ఉండి దేవునికి మన ఆత్మలు అప్పచెప్పుకోవాలంటే మనం ఏం చేయాలండి? దేవుడు మనకి మన శరీరములకి ఏవైతే నియమములు ఇచ్చాడో ఆ నియమములను మనము పాటిస్తే మన పాప మరణముల నుండి అవి తప్పిస్తాయి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనములు చూసినట్లయితే ఏమంటున్నారంటే, దేవుని వాక్యము మనకి ఏమి సెలవిస్తుందంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 22వ వచనం మనం చూసినట్లయితే, కావున మునిపటి ప్రవర్తన విషయములోనైతే మోసకరమైన దురాశ వలన చెడిపోవు మీ ప్రాచీన స్వభావమును వదులుకొని మీ చిత్తవృత్తి యందు నూతన పరచబడిన వారై నీతియు యథార్థమైన భక్తి గలవారై దేవుని పోలికగా సృష్టింపబడిన నవీన స్వభావమును ధరించుకొనవలెను. ఏమంటున్నారండి? దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? కావున నీదైతే ఏదైతే ముందు ప్రవర్తన, ఈ క్షణము ముందు నీ ప్రవర్తన ఎలాగుంది? ఒకవేళ నువ్వేమన్నా చెడు తలంపులు కలిగి ఉన్నావా? తప్పులు చేస్తున్నావా? పాపములు చేస్తున్నావా? నీ శరీరమును పాపంలోకి నెట్టేస్తున్నావా? ఒకవేళ అట్టి రీతిగా ఉంటే గనక, నీలేమన్నా దురాశలు గట్టయి ఉంటే గనక, ఏమంటున్నారండి? మునిపటి ప్రవర్తన విషయంలో అయితే మోసాలు ఉన్నాయా? దురాశలు ఉన్నాయా? అటువంటి ఏమైనా ఉన్న ఎడల ఆ స్వభావాన్ని వదులుకొని, ఆ స్వభావాన్ని విడిచిపెట్టి, ఇప్పటి వరకు ఈ క్షణం ముందు నీవేదైతే పాపం చేస్తున్నావో ఆ పాపాన్ని విడిచిపెట్టి, ఆ పాపాన్ని ఈ క్షణం అందే నీవు సమాధి చేసేసి, నీవు చేసిన పాపాలన్నీ ఈ క్షణమందే సమాధి చేసేసి నూతన పరచబడిన వారై, నూతనమైన మళ్ళీ సమాధి చేసేసి, మళ్ళీ యేసుప్రభు వారు ఎట్టి రీతిగా మన పాపముల నిమిత్తం మూడవ దినమున ఎలా చేశారో అట్టి రీతిగా ఈ క్షణమందు నీవు ఈ సమాధి చేసేసి మళ్ళీ నూతనంగా బ్రతుకు. ఈ క్షణం నుంచి నూతనంగా బ్రతుకు. పాపాన్ని అంతా విడిచిపెట్టేసి నూతనంగా బ్రతుకు. పాప జీవితాన్ని, పాత జీవితాన్ని అంతా విడిచిపెట్టేసి నూతనంగా నీతిగా బ్రతుకు, యథార్థముగా బ్రతుకు, భక్తి గలదానివై బ్రతుకు, దేవుని యొక్క పోలికగా నువ్వు బ్రతుకు అనేసి మనకి ఇక్కడ మనము చెప్పడం మనకి చూస్తున్నామండి. యేసుప్రభు వారు దేవుడు ఆయన పరిశుద్ధముగా ఉన్నాడు కాబట్టి ఆయన ఆత్మను తన తండ్రికి అప్పచెప్పుకున్నాడు. మనము కూడా మన ఆత్మలను మన తండ్రికి అప్పచెప్పుకోవాలండి. పేతురుకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనంలో మనం చూసినట్లయితే, కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకోవలెను. ఏమంటున్నారండి? కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారే నమ్మకమైన సృష్టికర్తకు తమ ఆత్మలను అప్పగించుకొనవలెను. దేవుని యందు ఎవరైతే దేవుని చిత్త ప్రకారం ఎవరైతే బ్రతుకుతారో, దేవుడు ఎట్టి రీతిగా బ్రతకమనేసి మనకి ఏదైతే ఆజ్ఞాపించాడో అట్టి రీతిగా బ్రతికిన వారు, దేవుని చిత్త ప్రకారం బ్రతికిన వారు దేవునికి తమ ఆత్మలను అప్పచెప్పుకుంటున్నారనేసి యేసుప్రభు వారి వాక్యం ద్వారా మనము చూస్తున్నామండి. కాబట్టి ప్రియ సహోదరులారా, నీవైనా నేనైనా కూడా మన ఆత్మలు దేవునికి అప్పచెప్పుకోవాలంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. దేవుడు పోలికగా పరిశుద్ధత కలిగి ఉండాలి. నీవు నేను కూడా అట్టి రీతిగా సత్ప్రవర్తన కలిగి దేవునికి మన ఆత్మలను అప్పచెప్పుకోవాలనేసి మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను.